హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య ఆంధ్ర టూర్ వెళ్ళినప్పుడు యాగంటికి వెళ్ళామండి. యాగంటి క్షేత్రం చాలా ప్రకృతి సౌందర్యంతో చాలా బాగుందండి. ఆ అడవిలు, ఆ కోనల్లో అట్లా చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. అసలు యాగంటి క్షేత్రం అనేది ఎలా పేరు వచ్చిందంటే, ఇది కర్నూలు జిల్లా బనగానపల్లి గ్రామానికి దగ్గరగా ఉంటుందండి. అసలైతే ఇది శైవ వైష్ణవ క్షేత్రం అని చెప్పాలి. అంటే ఫస్ట్ ఇది వైష్ణవ క్షేత్రంగా ఉండాల్సిందా అని శైవ క్షేత్రంగా మారిపోయింది. ఎందుకంటే అగస్త్యుల వారు
వైష్ణవ క్షేత్రం కోసం
ప్రయత్నం చేస్తే అది విగ్రహము కొంచెం శిథిల ఇది అయిందంట, విరిగిందంట. అందువల్ల దాన్ని ఒక గుహలో పెట్టేశారు స్వామివారిని. అప్పుడు ఆయన ఇంకొక గుహలో శివపార్వతుల కోసం యాగం చేశారు.
అలా యాగం చేశారు కాబట్టి దానికి యాగంటి అని పేరు వచ్చింది. ఇది పుష్కరిణి చాలా బాగుందండి. ఇది ఔషధ గుణాలు ఉన్న పుష్కరిణి. ఇది అగస్త్య పుష్కరిణి అని పేరు దీనికి. ఆ తర్వాత అక్కడ బసవన్న అంతకింతకి పెరుగుతూ ఉన్నారంట. చిన్నదిగా ప్రదక్షిణ మార్గం, ప్రదక్షిణ చేసుకునే విధంగా ఉన్న శిల అది పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు ప్రదక్షిణకే ఆటంకం అయ్యే విధంగా పెరిగిపోతుందంట. ఇది వచ్చి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారని చెప్తారు. అది అంతకంతకు పెరిగి రంకు వేసి వేసిన తర్వాత ప్రపంచం అంతమవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారని చెప్తారు. అది అక్కడ బసవన్న ఒక చరిత్ర అండి. ఆ గుహలోనే ఎదురుగా కనపడుతుంది కదా, ఆ గుహలోనే వెంకటేశ్వర స్వామి గుహ అని అంటారు. ఆ తర్వాత పక్కనే ఇంకొక అగస్త్య గుహ ఉంటుంది. ఆ అగస్త్య గుహలోనే శివపార్వతుల కోసం ఆయన యాగం చేస్తారు. ఇక్కడ ఆయన చేసే తపస్సు టైంలో కాకాసురుడు అనే రాక్షసుడు అక్కడ యాగాన్ని ధ్వంసం చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేసినందువల్ల ఆయన వాటికి శాపం ఇస్తాడు, కాకులు తిరగకూడదు ఈ క్షేత్రాల్లో అనేసి. అందువల్ల ఇక్కడ కాకులు తిరగని క్షేత్రం అని అంటారు. అదీగాక ఇక్కడ వచ్చి నవగ్రహ మండపం ఏమీ కూడా ఉండదండి. ఇక్కడ శని దోషాలు అలాంటివి ఏమీ ఉండవని ఈ క్షేత్రంలో చెప్తారు. అదే దీని యొక్క విశేషము. ఇది వచ్చి విజయనగర రాజుల కాలంలో 15వ శతాబ్దంలో ఈ క్షేత్రాన్ని వాళ్ళు పూర్తి చేశారండి. అసలైతే మొదలుపెట్టింది చోళులు వాళ్ళు మొదలుపెట్టారట. ఈయన వచ్చి హరిహర బుక్కరాయలు పూర్తి చేశారంట ఈ క్షేత్రాన్ని కట్టి. ఇక్కడ వచ్చి విశేషంగా ఒకే శిలలో శివపార్వతులు కలిసి ఉంటారండి. స్వయంభుగా వెలిసిన క్షేత్రము. ఈ నంది కూడా తర్వాత కాలంలో స్వయంభుగా అక్కడే ప్రత్యక్షమైంది. అది పెరుగుతూ ఉంది. ఇది ఈ విశేషమైన క్షేత్రం అండి. శైవ వైష్ణవ క్షేత్రం అని చెప్పచ్చు దీన్ని. అగస్త్యుల వారి వల్ల ఈ క్షేత్రం మనకు ఎంత మంచి క్షేత్రాన్ని మనం దర్శించుకోగలుగుతున్నాము.
ఇంక ఇక్కడ గుహలు అయితే సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలేనండి. అసలు ఇవి చూడడానికే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. నాకు ఈ క్షేత్రం ఎప్పటి నుంచో చూడాలని కోరిక ఉన్నింది. ఈ టైంకి ఇంకా ఎలాగో నాకు ఈ కోరిక కూడా తీరింది. ఆ గుహలోకి నడిచి వెళ్ళాలని అనిపించి వెళ్ళామండి. నేను మా ఆడపడుచు మాత్రమే వెళ్ళాము. పైకి చాలా మెట్లు ఎక్కాలని వీళ్ళు మిగతా వాళ్ళు రాలేదు, కానీ మేమిద్దరం వెళ్ళాము. అసలు లోపల అసలు ఆ గుహలు అవి శటకోపం మాదిరి ఉందండి. గుహ లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే చాలా అద్భుతంగా ఉంది గుహ మాత్రము. ఇంకా అగస్త్యముని గుహకు మాత్రం మేము వెళ్ళలేదులేండి. ఇంకా అటువైపు కూడా వీళ్ళు రానన్నారు, ఇంకా మేమిద్దరమే వెళ్ళాలని చెప్పి మేము ఇంకా వెళ్ళలేకపోయాము. దీనికి మాత్రం మేము పై దాకా ఎక్కి లోపలికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కాసేపు ఆడ కూర్చొని మళ్ళీ వచ్చామండి. ఇది మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. ఎక్స్పీరియన్స్ చాలా బాగుండింది. ఇలా గుహలోకి వెళ్ళి స్వామిని దర్శించుకొని రావడం, ఈ ప్రకృతి సౌందర్యం ఇవన్నీ అసలు చూడదగిన ప్రదేశం అండి. చాలా బాగా నచ్చింది మాకైతే. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి. అసలు ఎవరు లైకే చేయటం లేదు. ఇంత మంచి క్షేత్రాల్ని చూస్తున్నాం కదా, ఒక్కొక్క లైక్ చేయడానికి మనకు చాలా చేయొచ్చు కదా, అది నేను అడిగేది. ఇక్కడ పుష్కరిణి ఇవంతా కూడా చాలా బాగున్నాయి. ఇంకా క్షేత్రం అంతా బాగా తిరిగి అన్నీ చూసామండి. మీకు కూడా చూపించాలని అన్ని రకాలుగా చూపిస్తున్నాను. చూసి మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈసారి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ అసలు లైకే చేయటం లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఏమంటే ఇంకొంతమంది చూస్తానికి అవకాశం ఉంటుందండి. బాగుంది కాబట్టే కదా ఇంకొకరు చూస్తారు. లైక్ చేస్తే ఇంకొంతమంది చూస్తారు. అందుకోసమేనండి ఒక లైక్ ఇవ్వండి చూసినప్పుడు. అది నేను మరీ మరీ అడుగుతున్నాను. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదు. సరే, ఇంక ఈ వీడియోని మీకు నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు చూపించాలని ఆశతో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. మమ్మల్ని ఇలాగే ఆదరిస్తూ ఉంటారని మీ మీద నమ్మకంతో ముగిస్తున్నానండి. అంతవరకు ఉంటానండి. ధన్యవాదాలు. Okay, bye.